ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని హస్తం మీకు తోడై ఉండునుగాక. బైబిల్లో చక్కని మాట రాయబడింది. మనతో వాళ్ళు వీళ్ళందరూ ఉండాలని కోరుకుంటాం. కొన్నిసార్లు ఉద్యోగరీత్యా దూరంగా ఉంటాం. కొన్నిసార్లు మన వాళ్ళు మనల్ని దూరం చేస్తారు. బంధువులకు దూరం అవుతారు, స్నేహితులకు దూరం అవుతారు. కొన్నిసార్లు సుఖం దూరం అవుతుంది. కొన్నిసార్లు నీ క్షేమం కూడా నీకు దూరం అవుతూనే ఉంటుంది. ఎంత వ్యధ చెందుతాము ఈ ఉద్యోగం చేస్తూ ఇంత దూరం ఉండాల్సి వచ్చిందని. కొన్నిసార్లు నీ వాళ్ళ వలన కలిగే ఒత్తిడి వలన, సమస్యల వలన దూరంగా వెళ్ళిపోతూనే ఉంటారు. అంటే నీ లోపల బాధ ఏమిటంటే, అయిన వాడు దూరంగా ఉన్నారే, తెలిసిన వాడు దూరంగా ఉన్నారే, నాకు సలహాలు ఇచ్చేవాడు దూరంగా ఉన్నారే, అతిగా ప్రేమించేవాడు దూరంగా ఉన్నారే అని ఎన్నిసార్లు మీరు కలవరపడలేదు. కానీ ఒక్కడు మీకు చదివి వినిపిస్తున్న వాక్యాన్ని జాగ్రత్తగా 125వ కీర్తనలో 2వ వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది. యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్టు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ఈ వాగ్దానం ఎంత బాగుందండి. మనుషులంతా దూరంగా వెళ్ళిపోయినా, పరిస్థితులన్నీ మనల్ని ఒంటరిగా చేసిన యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. దేవుడే నీ చుట్టూ, నీ కుటుంబం చుట్టూ ఉంటే, దేవుడు నీ వ్యాపారం చుట్టూ ఉంటే, నీ జీవితంలో దేవుడు నీ ఆరాధన చుట్టూ, నీ ప్రజల చుట్టూ ఉంటే ఎంత బాగుంటుంది. ఆయన వెలుగై ఉన్నాడు గనక నీ చుట్టూ ఆయన ఉంటే వెలుగుతో నింపబడతాడు. మరొక మాట, ఆయన బలాఢ్యుడు. ఆయన నీ చుట్టూ ఉన్నాడనుకోండి, శత్రువు నీ మీద చెయ్యెత్తలేడు, నువ్వు చేయి చాపి పాపం చేయలేవు. కారణం ఏంటంటే అంత దిట్టమైన వాడు, యోగ్యుడు, మనం దీవించేవాడు మన చుట్టూ ఉంటున్నాడుగా. ఆయన అంత బలాఢ్యుడుగా ఉన్నప్పుడు నువ్వు పడుకుని ఉదయాన్నే సంతోషంగా లేస్తావుగా. బైబిల్లో రాయబడిందిగా, నేను పండుకుని ఉదయమున సంతోషంతో లేచేదను, ఆనందముతో లేచేదను. కారణం ఏంటంటే ఆయన నీ చుట్టూ ఉన్నాడు గనక. ఆయన నీ చుట్టూ లేకపోతే 10 సార్లు లేచి నీ పిల్లలకు చేయిబెట్టి చూసుకుని జ్వరం తగ్గిందా లేదా, మంచిగా చెడా అంటూనే ఉంటా. అంటే అర్థం ఏంటంటే నీకు ఒక భయం. ఆయన నీ చుట్టూ ఉంటే రోగాలు రావని కాదు, ఏ రోగం వచ్చినా, ఏ తెగులు వచ్చినా, ఏ సమస్య వచ్చినా వాటన్నిటి నుంచి కాపాడడానికి ఆయన నీ చుట్టూ, నీ పిల్లల చుట్టూ కంచెలాగా ఉంటాడు. ఈ 125వ కీర్తనలో మాట ఎంత ముచ్చటగా రాయబడింది. కనుక నీ వ్యక్తిగత జీవితంలో ఆయన నా చుట్టూ, నా పిల్లల చుట్టూ ఉండాలయ్యా అనే ఒక ఆశ నీలో ఉండాలి. దానికి తగ్గట్టుగా నీవు నడవాలి. మరి ఎప్పుడు ఉంటాడు? బైబిల్ అదే వాక్యంలో మొదటి వాక్యం ఏమో తెలుసా? యెహోవా యందు నమ్మిక ఉంచువారు.
అంటే నువ్వు దేవుని మీద నమ్మిక ఉంచితే ఆయన నిన్ను కదలకుండా స్థిరపరుస్తాడట. కొండలాగా, బాగుందిగా మాట, కొండలాగా ఆయన స్థిరపరుస్తాడు. రెండోది, నీ చుట్టూ ఆయన నీ ప్రజల చుట్టూ ఉంటాడు. ఇంతకన్నా గొప్ప దశ, గొప్ప ఆరోగ్యం, గొప్ప క్షేమం ఎక్కడుందండి? ఆయన నీ చుట్టూ కాపలా ఉండడం అంటే, చుట్టూ ఆవరించి ఉండడం అంటే మామూలు విషయం కాదు. నలుగురు పోలీసులు మన చుట్టూ ఉంటేనే, కొంతమంది బంధువులే మన చుట్టూ ఉంటేనే, మన చుట్టూ కాస్త పలుకుబడగల వ్యక్తులు ఉంటేనే మనం ఎంత ఆనందపడిపోతాం. మరి సర్వసృష్టికర్తైన దేవుడే నీతో ఉంటూ నీ చుట్టూ ఉంటే నీ జీవితంలో ఎంత క్షేమాన్ని, ఎంత దీవెన మీరు అనుభవిస్తారు. ఈరోజు సేవకుడిగా బ్రతిమలాడుతూ నేను మీతో చెప్పగలిగిన మాట ఒక్కటే, యెహోవా వైపు తిరగండి, ఆయన యందు నమ్మిక ఉంచండి, ఆయనే ఆధారమని ఆయనపై ఆనుకోవడం నేర్చుకొనండి. ఆయన నిత్యము ఒక స్థిరమైన బండలాగా, కొండలాగా నిన్ను, నీ క్షేమాన్ని, నీ బిడ్డల జీవితాన్ని స్థిరపరిచి ఆయన చుట్టూ ఉంటాడు. ఇక ఆ తర్వాత నీ వైభవం మామూలుగా ఉండదుగా. బైబిల్లో ఉంది, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా నేను కోరుకుంటూ మనసారా దీవిస్తూ, ఇక మీదట దేవుడు మీ అందరి చుట్టూ ఉండినట్లుగా మీకును దేవునికి మధ్యలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టి సమాధాన పడండి. ఆయన వైపు తిరగండి, నమ్మిక ఉంచండి, ఆయనపై ఆధారపడండి. అద్భుతం ఈ రోజు నుంచే మీ జీవితంలో నా దేవుడు చేసి చూపిస్తాడు. మీకు కృప కలుగునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. బిడ్డల చుట్టూ మీరు ఉండండి, కాపుదలగాను స్థిరపరచండి. మేలు దీవెన పిల్లల భవిష్యత్తు, వివాహాలు, చదువులు, ఉద్యోగాల కొరకును, రక్షణ లేని వారికి రక్షణ కలగాలి, విడిన కుటుంబాలు కలపబడాలి, ఆర్థిక ఇబ్బందులు తొలగించబడాలి, కష్టార్జితం దీవెనకరంగాను చేస్తున్న పనులు ఈ ఉదయకాలం నుంచి ఈ హస్తం తోడుగా ఉండాలి. అది వ్యాపార వ్యవసాయమైన, ఆత్మీయ జీవితంలో మరింత ప్రార్థనా పరిచర్యలో కృపలో సాగడమైన, అన్యుల మధ్యలో సాక్షిలో ఉండడమైన, అన్ని విషయాల్లో వారి చుట్టుండి నడిపించి నీ రాకడ కొరకు సిద్ధపరచుమని యేసు పేరట వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.